నెల్లూరు నగరంలోని ఏడవ డివిజన్ కాలనీ సెంటర్, చాకలిపేట, కుమ్మరివీధి, నాగేంద్రనగర్ తదితర ప్రాంతాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఖలీల్ అహ్మద్, ఎంపీ విజయసాయిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసులతో కలిసి ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను ఎంపీగా, ఖలీల్ను సిటీ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని విజయసాయిరెడ్డి అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ ఏడవ డివిజన్ కార్పొరేటర్లపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ఇద్దరు వెన్నుపోటుదారులని, ఒకరేమో విద్యతో వ్యాపారం చేసేవారని విమర్శలు గుప్పించారు. అనంతరం ఖలీల్, వెల్లంపల్లి శ్రీనివాసులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కిన్నెర ప్రేమ్ కుమార్, స్థానిక డివిజన్ ఇన్ఛార్జి కిన్నెర ప్రసాద్, వైఎస్సార్సీపీ నగర అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ, సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరితో ఈ సమయం పాల్పంచుకుంటున్నందుకు. చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క స్టౌనస్పేటకి నాకు వచ్చేటటువంటి అవకాశం మీరు కల్పించారు. నేను ఇక్కడి నుంచి నెల్లూరు పార్లమెంటు నుంచి పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించినటువంటి అవకాశం కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని మీకు కొన్ని విన్నవించుకుంటాను. గత కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు ఒక కార్పొరేటర్ని ఎన్నుకున్నారు. అతను పార్టీకి వెన్నుపోటు పొడిచి ఏ పార్టీకి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేతులు కలిపాడు. దీన్ని మీరు సమర్థిస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాను. మీకు మన పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి ఆ యొక్క కార్పొరేటర్కి మనం బుద్ధి చెప్పాలా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు కార్పొరేటర్కి ఓటేసి ఏకగ్రీవంగా ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనం సహించకూడదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
ఆరు సంవత్సరాలు మన పార్టీలో పదవులు అనుభవించి మన పార్టీలో ఆయన కుటుంబ సభ్యులకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్థానం కల్పించి ఆయన్ని ఒక బంగారు పళ్ళెంలో పెట్టి మనం చూసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన్ని ఏడెనిమిది సంవత్సరాల పాటు మనం భుజాలకెత్తుకొని మోసినటువంటి వ్యక్తి ఈరోజు మన పార్టీకి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. అతనికి మీరు బుద్ధి చెప్పాలా లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అటువంటి అటువంటి నమ్మక ద్రోహులకి, కన్న తల్లికే మోసం చేసేటటువంటి వ్యక్తులకి, సమాజానికి చీడ పురుగులు లాంటి వాళ్ళకి మనం ఓటు వేయాలా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. తప్పకుండా ఓటు వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు పార్లమెంటుకి ఈరోజు పోటీ చేసి మీరు కానీ ఎన్నిక చేసుకుంటే మీకు ద్రోహం చేసినట్టేనన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఇక మూడవ వ్యక్తి నెల్లూరు సిటీ నుంచి నారాయణ అనేటటువంటి వ్యక్తి మొట్టమొదట తెలుగుదేశం పార్టీలోనే పోటీ చేశాడు. ఆ తర్వాత ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎలా సంపాదించాడు? విద్యతో వ్యాపారం చేశాడు. విద్య అన్నటువంటిది చదువుల సరస్వతి. చదువుల సరస్వతితోనే వ్యాపారం చేసినటువంటి వ్యక్తి నిజంగా ప్రజలకు విద్య ద్వారా విద్య విద్య అందించి సేవ చేయాలి కానీ విద్యతో వ్యాపారం చేయకూడదు. ఒక్క విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నాను సవినయంగా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ స్కూళ్ళన్నిటినీ కూడా, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే స్కూల్స్ అన్నిటినీ కూడా ప్రైవేట్ స్కూల్స్ కు సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి చెందించినటువంటి నాయకుడు. పేద ప్రజలు నిజంగా చదువుకునేటటువంటిది ప్రభుత్వ బడుల్లోనే. అటువంటి ప్రభుత్వ బడుల్ని ప్రైవేటు బడుల్లాగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మన నాయకుడు. కానీ విద్యతో ప్రభుత్వం వ్యాపారం చేయట్లేదు, వైద్యంతో ప్రభుత్వం వ్యాపారం చేయట్లేదు. అటు చేసేటటువంటి వ్యక్తి ఈరోజు మీ యొక్క అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తా ఉన్నాడు.
గతంలో మంత్రిగా వెలగబెట్టి ఈ యొక్క ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి మంత్రిగా వెలగబెట్టినటువంటి ఆ ప్రబుద్ధుడు నేను ఏదో అభివృద్ధి చేశాను, నెల్లూరుని అభివృద్ధి చేశాను, నెల్లూరుని అభివృద్ధి చేశానని పదే పదే చెప్పుకుంటా ఉన్నాడు. ఏం అభివృద్ధి చేశాడు? రోడ్లు వేశానని చెప్తా ఉన్నాడు. తను రోడ్లు వేసి రెండు సార్లు ఒక పాంప్లెట్ ని నెల్లూరు జిల్లాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరిగాయి, వైఎస్ఆర్ టైంలో ఎలా జరిగాయి, మన టైంలో ఎలా జరిగాయి అన్నటువంటిది ప్రతి ఒక్క ఇంటికి కూడా పాంప్లెట్ ను అందజేయడం జరుగుతుందనని ఈ సందర్భంగా నేను చేస్తా ఉన్నా. ఈ ఇక్కడ స్టోనస్పేటలో ఇది ఒక వ్యాపార కేంద్రం. మన సోదరులు వైశ్య ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఎక్కువ భాగం ఇక్కడ నివసిస్తా ఉన్నారు. నేను ఆర్య వైశ్య సోదరులకందరికీ నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను సవినయంగా. గత ప్రభుత్వంలో వ్యాపార సంస్థలపైన ఎన్నిసార్లు సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్ ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ రైడ్ చేశాయి, సర్చెస్ చేశాయి. మన ఐదు సంవత్సరాల కాలంలో ఏ వ్యాపార సంస్థని మనం తాకలేదు, ఎటువంటి రైడ్స్ చేయలేదు. మనం వ్యాపార సంస్థల్ని మనం ఎంకరేజ్ చేశాం. వ్యాపార సంస్థలకి ఏ సమస్యలున్నా కూడా పరిష్కరించాం. భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఏ వ్యాపారాలు అయితే చేసుకుంటున్నారో వాళ్ళు మన పాలనలోనే చాలా సేఫ్ గా ఉంటారని నేను తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు అభ్యర్థిగా, ఒక రాజ్యసభ సభ్యుడిగా నెల్లూరు లోక్సభ నుంచి పోటీ చేస్తూ మీ ఆదరాభిమానాలను కోరుకుంటూ నేను ఇక్కడికి వచ్చి సభాముఖంగా నేను ఆర్యవైశ్య సోదరులకందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటాను. మీకు ఏ ఆర్యవైశ్య సోదరులకి ఏ సమస్య వచ్చినా, ఏ వ్యాపార సంస్థకి ఏ సమస్య ఉన్నా కూడా నేను మా నా అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు ఇద్దరం కూడా పరిష్కరిస్తామని నేను సెలవు మీకు చెప్పుకుంటా ఉన్నాను. కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ మధ్యకాలంలో ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లుల్లో ట్రూ అప్ ఛార్జెస్ అనని ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కలెక్ట్ చేయాల్సిన, అధికారంలో ఉన్నప్పుడు కలెక్ట్ చేయాల్సింది ఇప్పుడు వేశారు. అది మాకు భారంగా తయారైంది షాప్స్కి అన్నటువంటి విషయాన్ని నేను ఈరోజే నేను A P S D C L Southern Development Corporation chairman ఎండితో మాట్లాడతాను. ఆ ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే వేస్తున్నారో ఆ విషయాన్ని పునః పరిశీలించమనని ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాను. ఆ ట్రూ అప్ ఛార్జెస్ ని మీ బిల్లుల్లో నుంచి తొలగించేటటువంటి ప్రయత్నం నేను చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పార్లమెంటు అభ్యర్థి గారు, రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు సిటీ అసెంబ్లీ అభ్యర్థి అయిన ఖలీల్ బాషా గారికి, ఎమ్మెల్సీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దల దగ్గర ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్నికల ప్రచారానికి ఏడో డివిజన్లో రావడం ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ నగరంలో సంక్షేమాన, ఈ రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీరు నెల్లూరు సిటీ చూసుకుంటే కనుక ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసే మన అనిల్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఇప్పుడే పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే ఇదంతా వ్యాపార కూడలి, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ డ్రైనేజీ నిర్మించడం కానివ్వండి, ముఖ్యంగా చెప్పాలంటే పథకాలు దాదాపు ఏ ఏడో డివిజన్లోనే దాదాపు ఎక్కువ పథకాలు మన నియోజకవర్గంలో మన డివిజన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీ నెల్లూరు నగరానికి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయడం అంటే ఈ యొక్క నెల్లూరు జిల్లాకే మంచి జరుగుతుంది అని అందరికీ కూడా తెలియపరచుకుంటాను. ఎందుకంటే అటువైపు ముఖ్యమంత్రి గారి దగ్గర కావచ్చు, కేంద్ర ప్రభుత్వం దగ్గర కావచ్చు, ఏ పని కావాలన్నా కానీ వెంటనే తక్షణమే చేయించి ఈ నెల్లూరు జిల్లాని అంచె అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుని ఇందాక పెద్దలు చెప్తున్నారు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు రావడం అనేది. ఎందుకంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల మీద స్పందించినప్పుడు ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించే వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. అదేవిధంగా ఒక మన ఖలీల్ బాషా కూడా సామాన్యుడు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, మీ అందరికీ కూడా కలిపి ఉండే వ్యక్తి. ఎందుకంటే అటు పక్క ఉన్న వ్యక్తి మీ అందరికీ తెలుసు. మీరు ఎవరైనా కలవాలంటే కలిసే పరిస్థితి ఉంటుందా?
ఎన్నికలు మాత్రం నెల్లూరులో ఉండి ఎన్నికల తర్వాత హైదరాబాద్ వెళ్ళే వ్యక్తులు కావాలా, ప్రతిరోజు మన ఇంటి ముందు ఉండి పనిచేసే వ్యక్తి కావాలని ఆలోచించుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఎప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో మంచి చేయండి అని చెప్పని. అదేవిధంగా చేసే వ్యక్తులు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించుకున్నారు. అదేవిధంగా నారాయణ గారు గతంలో చంద్రబాబుకి బినామీ అని చెప్పని, ఈ రాష్ట్రానికి చంద్రబాబు తర్వాత నేనే అని చెప్పి చెప్పే వ్యక్తి ఈ ఐదు సంవత్సరాలు ఏమైపోయారు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు వచ్చే ముందు వరకు కూడా ఎప్పుడైనా మీ నగరంలో నారాయణ నారాయణ చూశారు మీరు? మళ్ళీ ఎన్నికలు అనగానే బయలుదేరి వస్తున్నారు. అటువంటి వ్యక్తులు కావాలా? ప్రతిరోజు మీకు సేవ చేసే వ్యక్తులు కావాలని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. దానికి తోడు ఎంపీగా విజయసాయి రెడ్డి గారు, ఆయన ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా మీ ఏదైతే నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా, మీ డివిజన్ అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించి చేసే వ్యక్తి కాబట్టి అత్యధిక మెజార్టీ విజయసాయి రెడ్డి గారిని, అదేవిధంగా మన ఖలీల్ బాషా గారి ఇద్దరిని కూడా మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి ఒక సామాన్యమైన వ్యక్తికి ఎమ్మెల్యే వస్తే తట్టుకోలేని వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూడా ఎంపీగా పోటీ చేస్తారట, నారాయణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారట. వీళ్ళిద్దరూ మీ నెల్లూరు జిల్లాకు కానీ నెల్లూరు నగరానికి కానీ ఏమన్నా చేస్తారని చెప్పి నమ్మకం మీకేమైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా అనేక సార్లు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ స్వార్థం కోసం అని చెప్పని చంద్రబాబుకు చట్టాపట్టాలు వేసుకుని ఏదైతే ప్రశాంతంగా నెల్లూరు జిల్లాలో ఏదో చంద్రబాబుని గెలిపిద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరికి కూడా సార్ చోటు లేదు. ఇక్కడ చోటు లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ నాయకులు కానీ ముగ్గురు కలిసి వస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు ఒక్కరే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలవాలని చెప్పని ఆకాంక్షతో ముందుకెళ్తుంటే వీళ్ళ ముగ్గురు కూడా మన సిద్ధం సభ చూశారు మీరు అన్ని కూడా. మొన్న దేశ ప్రధాని వచ్చాడు, పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఈ రాష్ట్రానికి నేనే స్టార్ అని చెప్పుకున్న పవర్ స్టార్ వచ్చాడు, బాలకృష్ణ వచ్చాడు. వాళ్ళ మీటింగ్ ఎలా జరిగింది, మన సిద్ధం సభ ఎలా జరిగింది అని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా? ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారు నిలిచిపోయే వ్యక్తి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ అమ్మఒడి, చిన్నపిల్లల అమ్మఒడి దగ్గర నుంచి పెద్దవారి పెన్షన్ల వరకు కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి గడప గడప తీసుకెళ్తారు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి అందరూ కలిసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన పక్కన కాళహస్తి ఈరోజు వాలంటీర్
అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి వాలంటీర్ గురించి ఒక వాళ్ళకి నక్సలైట్ లాగా పోల్చారు. అతనికి సిగ్గు ఉందో లేదో. వాలంటీర్ అంటే ఈ రోజు చూస్తున్నాం, ప్రతి ఒక్క ఇంటికి పోయేసి ఉదయం అవ్వగానే ఐదు గంటల నుంచి తాత వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం, అలాగే అమ్మఒడి కానీ ఆసరా కానీ ఇలాంటి పథకాలు ఎన్నో ప్రతి ఒక్క గడప గడప తొక్కి వాలంటీర్లు సేవ చేసుకుంటుంటే వాళ్ళని నక్సలైట్ లాగా పోల్చడం చాలా సిగ్గుచేటు. అది మీరందరూ గమనించి ఈ రోజు జగనన్న చేసిన పథకాలకి అలాగే విజయసాయిరెడ్డి అన్న ఈ రోజు మన వాలంటీర్ సభ్యులుగా వచ్చినారు. ఆయనకి ఈ రోజు రాష్ట్రంలోనే జగనన్న తర్వాత మనకి నాయకుడు ఆయనే. ఆయన వచ్చిన తర్వాత మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి చేసుకుంటాం మేము. మీరందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే మన విజయసాయిరెడ్డి మంచి మెజార్టీతో గెలిస్తే మేమందరం గెలిచినట్టే. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.